అందుకని అక్కడ ఉంచాడు. కాబట్టి ఆ అశోకవనంలో ఉండేటటువంటి పుష్పాలు తెచ్చుకుంటారు. తెచ్చుకుని పూజ చేసి 8 మొగ్గలు భర్త ప్రసాదంగా ఇస్తారు. ఇచ్చిన వాటిని ప్రసాదంగా స్వీకరిస్తారు. స్వీకరించి నవ్వులుతారు. ఇప్పటికీ శాస్త్రంలో ప్రమాణం ఏం చెప్తారంటే, అలా 8 అశోక మొగ్గలను ఈ అశోకాష్టమి భవాన్యుత్పత్తి జరిగినటువంటి రోజున ఏ ఇంటి ఇల్లాలు నవ్వులుతుందో, ప్రసాదంగా తీసుకుంటుందో ఆమెకి పై సంవత్సరము వరకు గుండెలు బాదుకుంటూ శోకించవలసిన అవసరము కలగదు. అలా శోకించవలసిన అవసరము ఆమెకి కలగదు. ఆమె పరమ ఆరోగ్యంతో ఉండి చక్కగా భర్తని సేవించి ఇద్దరూ కలిసి ఎన్నో ధర్మకార్యాల్ని చేయగలుగుతారు. అందుకే అశోకాష్టమి నాడు ప్రదోష వేళలో పార్వతీ పరమేశ్వరుల అర్చన చెయ్యాలి. అథవా కనీసం అశోకాష్టమి నాడు శివాలయంలో ఉన్నటువంటి పరదేవతా దర్శనమన్నా చెయ్యాలి.